ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై మూడు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం అపోస్తలుల కార్యముల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మొదటి వచనం. అగ్రిప్ప పౌలును చూచి, నీ పక్షమున చెప్పుకొనుటకు నీకు సెలవైనదనెను. అప్పుడు పౌలు చేయి చాచి ఇలాగు సమాధానము చెప్పసాగాను. వ్యాఖ్యానాంశం: మీ విశ్వాసాన్ని పంచుకునే శక్తి. వ్యాఖ్యానాంశం: మీ విశ్వాసాన్ని పంచుకునే శక్తి. వ్యాఖ్యానం: అపోస్తల కార్యముల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మొదటి నుంచి ఇరవై తొమ్మిది వచనాల్లో అపోస్తలుడైన పౌలును కైసరయలోని గవర్నరు భవనంలో చూస్తాం. అక్కడ పౌలు తాను జరిగించిన వాటన్నిటి గురించి రోమా గవర్నర్ ఎదుట రాజు సమక్షంలో వివరించబోతున్నాడు. ఇప్పుడు పౌలు తన జీవితాంతం విచారణలో నిస్సహాయ ఖైదీగా ఉండబోతున్నట్టు అనిపించవచ్చు. ఏది ఏమైనప్పటికీ పౌలును కైసరయలో ఖైదు చేయటం అనేది అతనిని రోమా పట్టణానికి పంపాలనే దేవుని పెద్ద ప్రణాళికలో మొట్టమొదటి అడుగు మాత్రమే. ఆనాటి ప్రపంచానికి చక్రవర్తి అయిన కైసరను అన్యుని ముందు క్రీస్తును గురించి సాక్ష్యమిచ్చేందుకు అది తోడ్పడింది. అపోస్తల కార్యముల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదకొండవ వచనంలో, ఆ రాత్రి ప్రభు అతని యొద్ద నిలుచుండి, ధైర్యముగా ఉండుము, యెరూషలేములో నన్ను గూర్చి నీవేలాగు సాక్ష్యమిచ్చితివో అలాగున రోమాలో కూడా సాక్ష్యమియ్యవలసి ఉన్నదని చెప్పెనని మనం చదువుతాం. ఆ విధంగా పౌలు ఖైదీగా రోమాకు పంపబడకముందే కైసరయలో ఖైదు చేయబడ్డాడు. వెంటనే దేనిని నమ్మని అగ్రిప్పరాజు ఎదుట పౌలు నిలబడినప్పుడు పౌలుకు అతని మారు మనసుకు సంబంధించిన శక్తివంతమైన వృత్తాంతాన్ని వినిపించడానికి, అలాగే యేసుక్రీస్తు సువార్తను నమ్మకంగా మృదువైన మాటలతో పంచుకునే అవకాశాన్ని ప్రభువు పౌలుకి ఇచ్చాడు. మీకు సువార్తను ఇతరులతో పంచుకుంటున్నప్పుడు మీ విశ్వాసం గురించి యథార్థమైన సరళమైన మాటలతో ప్రకటించటంలోని శక్తిని మీరు గ్రహించారా? పౌలు ఈ మాటలు చెప్పినప్పుడు ఆ రోజు గవర్నరు భవంతిలోని ఎవరూ పెద్దగా కదిలింపబడలేదు. అదేవిధంగా మనం మన విశ్వాసాన్ని ఇతరులతో పంచుకుంటున్నప్పుడు మనకు ఎలాంటి తక్షణ ప్రభావం కనిపించకపోవచ్చు. అయితే మనం యథార్థంగా వినయపూర్వకంగా మన సాక్ష్యాన్ని పంచుకున్నప్పుడు ప్రభువు తన పరిపూర్ణ సంకల్పాన్ని నెరవేర్చడానికి దానిని ఉపయోగించుకోగలడు, ఉపయోగించుకుంటాడు. ఎట్లనగా యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయం పది పదకొండు వచనాల్లో రాయబడినట్లు, అలాగే నా నోట నుండి వచ్చు వచనమును నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది అనుకూలమైన దానిని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చెయ్యును.
మనం సువార్తను పంచుకునేటప్పుడు ఇతరుల ప్రతికూలమైన ప్రతిస్పందనను లేదా అస్పష్టమైన ప్రతిచర్యను చూచి మనం విసిగిపోకుండా, నిరుత్సాహపడకుండా ప్రభువు తన మహిమార్థమై తన వాక్యాన్ని ఉపయోగించుకుంటాడని ఎరిగి ప్రభువుపై పూర్తిగా ఆధారపడుతూ ఆయన వాక్యాన్ని ప్రేమతోనూ ధైర్యంగానూ ప్రకటించుదాం. సహోదరుడు స్టీఫెన్ ఫాక్నర్ శుభములతో వందనాలు.